ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడొచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. సామెతల గ్రంథం 23వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. సామెతలు 23. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే తిండిబోత్తనం, త్రాగుబోత్తనం. ఈ రెండింటి గురించి ఈ అధ్యాయంలో ఎక్కువగా మనం ధ్యానం చేయొచ్చు. గత దినం వరకు 17, 16 వచనాల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. 17వ వచనాన్ని చదువుతాను. పాపులను చూచి నీ హృదయమందు మత్సరపడకుము, నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండు. పాపులను చూచి నీ హృదయమందు మత్సరపడొద్దు. అసూయ మనల్ని నాశనం చేస్తుంది. ఎవరిని చూసైనా మనం మత్సరపడకూడదు. 24వ అధ్యాయం మొదటి వచనంలో చదువుతాం. దుర్జనులను చూసి మత్సరపడకుము, దుర్జనులను చూసి మత్సరపడకుము, వారి సహవాసం కోరద్దు. 3వ అధ్యాయం 31వ వచనాన్ని మనం చదివితే, 3వ అధ్యాయం 31వ వచనం, బలత్కారము చేయువారిని చూచి మత్సరపడకుము, వాడు చేయు క్రియలను ఏమాత్రము చేయగోరవద్దు. బలత్కారం చేసేవాడిని చూసి కూడా మత్సరపడొద్దు అంటున్నాడు. 24వ అధ్యాయంలో 19వ వచనాన్ని మనం చదివితే, దుర్మార్గులను చూచి నీవు వ్యసన పడకుము, భక్తిహీనుల ఎడల మత్సరపడకము అంటున్నాడు. కాబట్టి అసూయ మనల్ని నాశనం చేస్తుంది. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా మనం వాళ్ళని చూసి మత్సరపడకూడదు. వాళ్ళేంటి ఎలా ఉంటున్నారంటే, వాళ్ళు ఎలా చేస్తున్నారంటే, ఎలా ఉన్నారంటే, వాళ్ళని చూసి అసూయ పడవద్దు. నేనెంత నీతిగా ఉంటున్నాను, వాళ్ళు అలా ఉంటున్నారు, నేనంటే నీతిగా ఉండడం వ్యర్థమే, ఇలాంటి ఆలోచనలన్నీ వచ్చి ఆత్మీయంగా మనం దిగజారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళని చూసి భక్తిహీనులను, దుర్మార్గుల్ని, దుష్టక్రియలు చేసేవాళ్ళని, బలహీనుల్ని, పాపుల్ని చూసి మనం మత్సరపడకూడదు. కానీ ఒకటి చేయాలి, దైవ భయం కలిగి.
నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండు అంటాడు. దైవ భయం కలిగి ఉండడం ఆశీర్వాదం. నిత్యము భయము కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడు అంటాడు. హృదయాన్ని కఠినపరుచుకునేవాడు కీడులో పడిపోతాడు అంటాడు. నిత్యము భయం కలిగి ఉండాలి. దైవ భయం కలిగి ప్రవర్తిస్తే మనం ధన్యులమవుతాం. హృదయాన్ని కఠినపరుచుకుంటే కీడులో పడిపోతాం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం. కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారం నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుడి అంటాడు. కాబట్టి భయముతో వణుకుతో మనం మన సొంత రక్షణను కొనసాగించాలి. ఇంకా మన భాగంలో 18వ వచనానికి వస్తే, నిశ్చయముగా ముందుగతి రాని వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. పాపులను చూచి నీ హృదయం అందు మత్సరపడకు, నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండు. అప్పుడు నిశ్చయముగా ముందుగతి రానే వస్తుంది, అప్పుడు నీ ఆశ భంగము కానేరదు అంటాడు. పాపులకు ముందుగతి వస్తుంది, పాపులకు ముందుగతి వస్తుంది, అప్పుడు నీ ఆశ భంగము కానేరదు. దుర్జనుడికి ముందుగతి లేదు, భక్తిహీనుల దీపం ఆరిపోద్ది. దుర్జనుడికి ముందుగతి ఉండదు, మనకు భవిష్యత్తులో మంచి గతి ఉంటుంది నిత్యము భయం కలిగి ప్రవర్తిస్తే. లూకా సువార్త 16వ అధ్యాయం 25వ వచనం. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలం అంతా నీకు ఇష్టమైనట్టు సుఖం అనిపించావు, అలాగే లాజరు కష్టం అనిపించడం జ్ఞాపం చేసుకో. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుతున్నావు, యాతన పడుతున్నావు. కాబట్టి మన ఆశ భంగము కాదు, కానేరదు. మన ఆశ భంగము కాదు.
ఇంకా మన భాగంలో చూస్తే 19వ వచనం, నా కుమారుడా, నీవు విని జ్ఞానం తెచ్చుకును, నీ హృదయమును యథార్థమైన త్రోవలందు చక్కగా నడిపించుకునుము. నా కుమారుడా, నీవు విని జ్ఞానం తెచ్చుకో, నీ హృదయమును యథార్థమైన త్రోవలందు చక్కగా నడిపించుకో అంటున్నాడు. జ్ఞానము మార్గదర్శిగా ఉంటుంది. జ్ఞానము మార్గదర్శిగా ఉంటుంది. అందుకే 22వ వచనంలో అంటాడు, నిన్ను కనిన నీ తల్లి ఉపదేశాన్ని అంగీకరించు, నీ తల్లి ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యం చెయ్యకు. నిన్ను కనిన తల్లి ఉపదేశాన్ని అంగీకరించు. మనస్సులో కూడా, లేకపోతే మీ తల్లిని ముసలి వయసులో కూడా ఆమెను నిర్లక్ష్యం చేయొద్దు అంటాడు. తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేయకూడదు. తల్లి యొక్క ఉపదేశాన్ని అంగీకరించాలి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో చదువుతాం. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం నుంచి, పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అగుదు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞల్లో మొదటిది. కాబట్టి తల్లిదండ్రుల్ని మనం నిర్లక్ష్య పెట్టకూడదు. 30వ అధ్యాయం 17వ వచనంలో చదివితే, తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును. తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాడి పరిస్థితి ఎంతో అధ్వానంగా ఉంటుంది అనే విషయం సామెతల గ్రంథకర్త చెప్తున్నాడు. వాడి అంత్యం చాలా భయంకరంగా ఉంటుంది అంటాడు. 15వ అధ్యాయం 20 వచనంలో చూస్తే, జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపెడతాడు, బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరిస్తాడు అని చెబుతాం. ఇంకా మన భాగంలో మనం చూస్తే 23వ వచనం, సత్యమును అమ్మివేయక దాన్ని కొని ఉంచుకొను, జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొని ఉంచుకొనుము.
సత్యమును అమ్మివేయక దాన్ని కొని ఉంచుకోండి. సత్యాన్ని కొనాలి. సత్యం అంటే వాక్యం. వాక్యము మనల్ని నీతిగా నడిపిస్తుంది. వాక్యం మనల్ని నీతిమంతులకు తీరుస్తుంది. నీతి కొరకు ఆకలి దప్పిక మనం కలిగి ఉండాలి. వాక్య సత్య సిద్ధాంతాలతో మనం కొనసాగిపోవుట మనకు ఆశీర్వాదకరం. కాబట్టి వాక్య సత్య సిద్ధాంతాల్లో మనం కొనసాగాలి. 27వ అధ్యాయం 11వ వచనం చదివితే, నా కుమారుడా, జ్ఞానమును సంపాదించి నా హృదయమును సంతోషపరచు, అప్పుడు నిన్ను నిందించు వారితో నేను ధైర్యంగా మాట్లాడతాను. జ్ఞానమును సంపాదించి యెహోవా యందలి భయభక్తులే జ్ఞానం. అంటే దేవుని యందు భయము భక్తి కలిగి ఉండుటే జ్ఞానం అన్నమాట. అటువంటి జ్ఞానాన్ని మనం కలిగి ఉంటే ఆయన మనం సంతోషపరిచినట్లు. జ్ఞానాన్ని కలిగి ఉండాలి, తల్లిదండ్రులు సంతోషపెట్టాలి. 17వ అధ్యాయం 25వ వచనాన్ని మనం చదివితే, బుద్ధిహీనుడ కుమారుడు తన తండ్రికి దుఃఖం తెచ్చును, తన్ను కనిన దానికి అట్టివాడు బాధ కలగజేయను అంటాడు. కాబట్టి బుద్ధిహీనంగా మనం నడుచుకోకూడదు. ఇంకా 26వ వచనం మనం చదివితే, నా కుమారుడా, 26, 27 వచనాలు, నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము. హృదయాన్ని నాకివ్వు, నా మార్గాలు నీ కన్నులకు ఇంపుగా ఉండనివ్వు అంటాడు. ఏ తండ్రి అయినా తన కుమారుని నుండి కోరుకునేది ఇదే. తమ పిల్లల నుండి తండ్రి అయిన దేవుడు కూడా దీన్ని కోరుకుంటున్నాడు. ఎందుకంటే తక్కువైనది ఏది ఆయన కోరడు. మన హృదయాన్ని ఆయనకి ఇవ్వాలి. అన్ని విధాలా ఆయన అర్హుడు. మనం ఆయనకు అర్పించవలసినటువంటి చోటు హృదయం. ఒకవేళ హృదయాన్ని కనుక మనం దేవునికి అర్పించకపోతే అది ఈ లోక ఆకర్షణలకు వెంటబడుతుంది అన్నమాట. లైంగిక సంబంధమైనటువంటి అవినీతికి లొంగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దేవుని వాక్యాన్ని హృదయంలో నింపుకొని దైవ భయం కలిగి వాక్యానుసారంగా ప్రవర్తించుట, సంపూర్ణ సమర్పణ కలిగి జీవించుట ఈ వాక్యముల యొక్క భావం. అందుకే 27, 28 వచనాల్లో మనం చూస్తే, వేశ్య లోతైన గొయ్యి, పరస్త్రీ ఇరుకైన గుంట, దోచుకునివాడు పొంచి ఉండినట్లు అది పొంచి ఉండును, అది బహుమందిని విశ్వాసఘాతకులనుగా చేయును అంటాడు. కాబట్టి దేవుని వాక్యాన్ని హృదయంలో నింపుకుని దైవ భయం కలిగి వాక్యానుసారంగా ప్రవర్తించుట, సంపూర్ణ సమర్పణ కలిగి జీవించుట, దానివల్ల మనం తప్పించబడతాం. గొప్ప గోతి వంటి స్త్రీ గురించి చెప్పబడింది ఇక్కడ 27వ వచనంలో. వేశ్య లోతైన గొయ్యి, అది ఇరుకైన గుంట. వేశ్య లేక పరస్త్రీ, ఇలాంటి వాళ్ళు పరిశుద్ధ గ్రంథాలు మనకు కనబడతారు. వారు లోతైన గోతితో సమానం, ఇరుకైన గుంటతో సమానం. ఎందరో గొప్పవారు కూడా, ఈ సత్యాన్ని తెలిసిన వారు కూడా అట్టి గోతులు పడిపోయారు. 22వ అధ్యాయం 14వ వచనం చదివితే, వేశ్య నోరు లోతైన గొయ్యి, యెహోవా శాపము నొందినవాడు దానిలో పడును అంటాడు. వేశ్య నోరు గురించి చెప్పబడింది, అది కూడా లోతైన గొయ్యే. ఇంకా 7వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తే, 7వ అధ్యాయం 5వ వచనం, అవి జారస్త్రీ వద్దకు పోకుండాను, ఇచ్చకములాడు పరస్త్రీకి లోబడకుండాను నిన్ను కాపాడును అంటాడు. వాళ్ళ దగ్గరికి పోతే చాలా కీడు ఉంది. అది ఇచ్చికపు మాటలు మాట్లాడి అది పాతాళానికి, మరణశాలకు మనల్ని తీసుకుని పోతుంది. అందుకే 27వ వచనం, 7వ అధ్యాయం 27వ వచనం చూస్తే, దాని ఇల్లు పాతాళమునకు పో మార్గము, ఆ మార్గము మరణశాలలకు దిగిపోవును అంటాడు. లెమూయేలు తల్లి 31వ అధ్యాయంలో, సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో సొలొమోను తల్లి మాట్లాడుతూ 3వ వచనంలో అంటది, నీ బలమును స్త్రీలకు ఇయ్యొద్దు, రాజులను నశింపచేయు స్త్రీలతో సహవాసం చెయ్యొద్దు అంటాడు.
అంటే రాజులను సహా బంధించి వారి బలాన్ని లాగివేసి వారిని నశింపజేస్తారనమాట. ఇలాంటి వారు స్త్రీలు బలహీనమైన ఘటమే, కానీ క్రీస్తు కొరకు వారు తీర్మానించుకోకపోతే, క్రీస్తును వారు జ్ఞానాన్ని, క్రీస్తును గుర్చిన జ్ఞానాన్ని వాళ్ళు సంపాదించుకోకపోతే ఆడవాళ్ళైనా సరే పాప విషముతో నిండి లోకములో గొప్ప కీడు కలుగజేయగలరు. అయితే వేశ్య రక్షింపబడుతుందా? వేశ్య రక్షింపబడి మిషనరీ పరిచర్య చేయగలదా? అంటే ఇతరులను రక్షించగలదా? పరిశుద్ధ గ్రంథం అవునని చెప్తుంది. రాహాబు అనే వేశ్యను చూడండి. ఆమె వేశ్యే, అంతేకాదు యూదా జాతికి చెందని అన్యురాలు. యెహోషువ పంపిన వేగుల వారిని చేర్చుకుని యెహోవా యందు విశ్వాసం ఉంచి ఆ యెరికోలో ఉన్నటువంటి పాపాత్ములతో పాటు నశింపకుండా ఆమె రక్షించబడింది. హెబ్రీ 11:31 మనం చదువుతాం అన్నమాట. హెబ్రీ పత్రిక 11 అధ్యాయం 31 వచనం, విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకున్నందున అవిధేయులతో పాటు నశింపక పోయిన. రక్షించబడినటువంటి ఆ వేశ్య తానే రక్షింపబడినది కాకుండా ఒక మిషనరీ అయి క్రీస్తు రక్తమునకు ముంగుర్తుగా ఉన్నటువంటి ఆ వేగుల వారిచ్చిన ఎర్రదారాన్ని కిటికీకి కట్టి తన ఇంటిలోనికి తన తండ్రిని, తల్లిని, సహోదరులను, తన కలిగిన అనేకులను చేర్చినందువల్ల వారిని రక్షించటకు సాధనమైంది. కాబట్టి లోతైన గోతితో సమానమైన వేశ్యకు సుగతి ఉంది, మంచి గతి ఉంది. ఎప్పుడైతే క్రీస్తు తట్టుకు ఆమె తిరిగిందో ఆమె జీవితం మార్పు చెందింది. అందుకే మత్తయి సువార్తలో యేసుక్రీస్తు వంశావళి మొదటి అధ్యాయంలో వివరించబడుతూ ఉండగా ఆ పరిశుద్ధమైన జాబితాలో ఈమె పేరు చేర్చబడింది. ఇది ఎంత కృప ఒకసారి ఆలోచించేయండి. సల్మాన్ అనేటువంటి యూదుడు రక్షింపబడిన అన్య స్త్రీ అయినటువంటి ఈ రాహాబును పెళ్లి చేసుకున్నాడు. ఆ పెండ్లిని దేవుడు దీవించగా తరువాత బోయజు పుట్టాడు. ఈ వేశ్య తను రక్షించబడమే కాకుండా అనేకమైన ఆత్మలు రక్షించింది.
దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఇలాంటి వారిని కూడా దేవుడు రక్షించగల సమర్థుడు అనే విషయం పరిశుద్ధ గ్రంథం మనకి బోధిస్తూ ఉంది. కాబట్టి దేవుని యొక్క వాక్య ప్రకారం మనం జీవిస్తే మనకు ఎంతో మేలు. ఈ సామెతలన్నీ కూడా జ్ఞానులకు, ఇది విని జ్ఞానాన్ని సంపాదించుకున్న వారికి కలిగేటువంటి దీవెనలు ఏంటో తెలియపరుస్తూ ఉంది. ఇంకా మనం చూస్తే ఈ భాగంలో త్రాగుబోత్తనాన్ని మనం చూస్తాం. త్రాగుబోత్తనాన్ని 20, 21 వచనాలు మనం చూస్తే, ద్రాక్షారసము త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినివారితోనైనను సహవాసం చేయకు. త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమగును. ద్రాక్షారసము త్రాగేవారితోనైనా మాంసము హెచ్చుగా తినివారితోనైనా మనం సహవాసము చేయకూడదు. ఎందుకంటే త్రాగుబోతులు తిండిబోతులు దరిద్రులు అవుతారు, దరిద్రులు అవుతారు. నిద్రమత్తు చింపిరి గుడ్డలను ధరింపజేయడానికి కారణమవుతుంది అంటారు. కాబట్టి త్రాగుబోత్తనం తిండిబోత్తనం మనలో ఉండకుండా చూసుకోవాలి. 29వ వచనంలో అంటాడు. 29వ వచనం నుంచి ఆఖరి వరకు మనం చదివితే, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మందదృష్టి, ద్రాక్షారసముతో ప్రొద్దుపుచ్చు వారికే కదా, కలిపిన ద్రాక్షారసము రుచి చూడ చేరు వారికే కదా. ద్రాక్షారసం మిక్కిలి ఎర్రబడగను, గిన్నెలో తళతళలాడుచుండగను, త్రాగుటకు రుచిగా నుండగను, దానివైపు చూడకుము. పిమ్మట అది సర్పం వలె కరుచును, కట్లపాము వలె కాటువేయును, విపరీతమైనవి నీ కనులకు కనబడును. నీవు వెర్రి మాటలు పలుకుదు. నీవు నడి సముద్రమును పండుకొని వాని వలె ఉందువు, ఓడకోయ చివరను పండుకొని వాని వలె ఉందువు. నన్ను కొట్టినను నాకు నొప్పి కలగలేదు, నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు. నేనెప్పుడు నిద్ర మేలుకొందును, మరల దాన్ని వెతుకుదును అని నీవు అనుకుంటావు. చూడండి, ద్రాక్షారసం అంటే మద్యం. మద్యములో మత్తులై ఉండకండి, దానిలో దుర్వ్యాపారం కలదు అంటాడు భక్తుడు పౌలు గారు. మద్యముతో చూడండి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో. మద్యముతో, మద్యానికి అలవాటు పడిపోయిన, త్రాగుబోతనం అలవాటు పడిపోయిన వాళ్ళు, వాళ్ళు ఎప్పుడు లేస్తారో, నేను ఎప్పుడు నిద్ర మేలుకుంటాను, మరలా దాని దగ్గరికి వెళ్తాను, మరలా దాన్నే వెతుకుతాను. ఇక వాడు మేలుకు రావడం, మత్తు వదలడం, మళ్ళీ తిరిగి దాన్ని సేవించడం, ఇదే వాడి పని. అలాంటి వాళ్ళకి కలిగే నష్టాలేంటో చెప్తున్నాడు ఇక్కడ భక్తుడు. వాళ్ళకి శ్రమ. అందుకే 29వ వచనంలో అంటాడు, ఎవరికి శ్రమ, మద్యముతో మత్తులై ఉండే వాళ్ళకి శ్రమ, దుఃఖం, జగడములు, చింత, హేతువు లేని గాయాలు, మందదృష్టి, వెర్రి మాటలు పలకడం, అపాయమెరుగనటువంటి నిద్ర, హేతువు లేని గాయాలు, అపరిమితమైన ఆకలి, చింత, ఇన్ని పరిస్థితులు ఉన్నాయి. మద్యానికి, ద్రాక్షారసానికి బానిసలైపోయిన వారికి ఇన్ని కష్టాలున్నాయి. జగడాలు, వెర్రి మాటలు, శరీరానికి దెబ్బలు, మందదృష్టి, అపవిత్రమైన ఆశలు, కొట్టినా నొప్పి కలగలేదంటాడంట, అంటే భయమరుచుట. విపరీతమైనవి కనులు కనబడతాయి, అంటే తడబడుతూ నడుస్తాడు. హేతువు లేని గాయాలు, ఎక్కడ పండుకున్నాడో తెలియదు, ఆ నిద్ర అపాయాన్ని తీసుకొస్తుందని కూడా వారు అడగడు. ఇవన్నీ ఉన్నాయి ఎవరికి? మద్యానికి బానిసలైపోయిన వారికి, ద్రాక్షారసంతో పొద్దుపుచ్చేవారికి. దాని వైపు చూడొద్దు అంటాడు. ద్రాక్షారసం మిక్కిలి ఎర్రబడగను, గిన్నెలో తళతళలాడుచుండగను, త్రాగుటకు రుచిగా ఉండను, దాని వైపు చూడొద్దు అంటాడు, రుచి చూడొద్దు అంటాడు. కాబట్టి గమనించండి, తాగుబోతులు తిండిబోతులు దరిద్రులు అవుతారు, దరిద్రులు అవుతారు. కాబట్టి ఈ అధ్యాయం అంతా త్రాగుబోతుతనం, తిండిబోతుతనం గురించి రాయబడింది. మనం ఒకవేళ వాటికి బానిసలమై ఉంటే మన జీవితాన్ని మనమే నష్టంలోకి, నాశనంలోకి తెచ్చుకుంటాం. కాబట్టి వీటి విషయమై మనం జాగ్రత్తగా ఉండాలి. ఇవి ఈ అధ్యాయంలోని విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.